హాయ్ హలో అండి, welcome back to our channel. నేను Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. ఇవాళ అయితే మేము మాల్కి వెళ్తున్నాము. ఆ వీడియోనే మీతో షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. మేమైతే ఇప్పుడు శరత్ సిటీ క్యాపిటల్ మాల్కి వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే దీపావళి అయిపోయిన తర్వాత వెళ్ళాము. దీపావళికి సంబంధించిన థీమ్తో అన్నీ డెకరేట్ చేస్తున్నారు మాల్ మొత్తం కూడా. తర్వాత అయితే స్పార్క్ వెళ్ళాము. ఎంట్రన్స్లోనే ఇలాగా నెయిల్ పాలిష్లు అయితే పెట్టారు. చాలా మంచిగా అనిపించాయి కలర్స్ అన్నీ కూడా. ప్రైస్ కూడా 99 రూపీస్ ఉంది. ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది. లావెండర్ కలర్ ఒకటి, పీచ్ పింక్ షేడ్ ఒకటి చాలా బాగా అనిపించాయి. ఇక్కడ అరేంజ్ చేయడము కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. అన్ని లైన్లో 5 స్టెప్స్లో అట్లా అరేంజ్ చేసేసరికి కొంచెం చూడడానికి ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంకా కలర్స్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి ఇటువైపు కూడా వచ్చి చూస్తున్నాను. సేమ్ కలర్స్ ఇటు కూడా ఉన్నాయి. ఒక వైట్ షేడ్ ఒకటి కొంచెం యాడ్ అయినట్టుంది ఇటు. మా వారైతే ఇంకా నీకు ఏదైనా నచ్చితే తీసుకో అన్నట్టు అన్నారు, కానీ ఇంకా నాకు ఇంత ముందున్నాయి ఉన్నాయి ఇంకొద్దని చెప్పేసి తీసుకోలేదు. ఇంక ఇక్కడ కప్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్కడికి వచ్చినా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి ఈ కప్స్ అయితే మాత్రం. ఎప్పుడు కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తే చాలు, ఈ కప్పు బాగుంది ఆ కప్పు బాగుంది అని చెప్పేసి చూస్తూనే ఉంటాము. ఇక్కడ ఒక బ్లూ కప్ ఉంది కదా, అది చాలా బాగా అనిపించింది. బ్లూ అంటేనే ఇష్టం. ఇంకా బ్లూ కప్పు డిజైన్ కూడా చాలా బాగుంది. ఎంత ప్రైస్ అని చూసా, 200 ఉంది. వద్దులే అని చెప్పేసి ఇంకా అక్కడే పెట్టేసా. తర్వాత ఇంకో సెక్షన్ వైపు అయితే వచ్చేసాము. ఇది హాట్ బాక్స్వి స్టీల్ సెట్స్ 2 పీసెస్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి. 799, 899 ప్రైస్. మంచిగానే అనిపించాయి. స్టీల్ ప్యాన్స్, బాండీలు ఇలాంటివన్నీ ఉన్నాయి. అన్నీ చూస్తూ ఉన్నాను. ఇంకా మాల్కి వెళ్ళిన తర్వాత ఏది వదిలిపెట్టకుండా చూడాలి కదా, అన్నీ చూస్తేనే మనకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి అన్నీ అయితే ఫస్ట్ చూసేస్తాను. ఇక్కడ మా బుడ్డోడు నేను చూసిన ఐటమ్స్ అన్నీ మళ్ళీ వాడు కూడా చూస్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడైతే ఈ ప్లాస్టిక్ సెట్ మంచిగా అనిపించింది. 8 పీసెస్ ఏమో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. వీటికి లిడ్ అయితే రాలేదు. మనం ఏమైనా ఇంట్లో లిడ్ లేకుండా పెట్టుకొని ఉంటాం కదా, అలాంటివి పెట్టుకోవడానికి చాలా యూస్ అవుతాయి ఈ బాక్సెస్ వచ్చేసి. ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది, 300 చేంజ్లోనే ఏమో ఉంది. నెక్స్ట్ ఈ బాక్సెస్కి వచ్చేసి లిడ్ ఉంది. ఇవి సెట్ ఆఫ్ 3 బాక్సెస్ వచ్చేసి మనకి 399 అలా ఉంది ప్రైస్. ఇవి మంచిగా అనిపించాయి. నెక్స్ట్ ఇక్కడైతే ప్రైజెస్ చూపించేస్తున్నాను. ఇది 2 పీసెస్ సెట్ అంట, ఇది వేరేది. ఇక్కడ 369 ఉన్నాయి కదా, సో అవి ఇందాక చూపించిన వాటి ప్రైజెస్ అయితే మనకి. నెక్స్ట్ ఈ బాక్సెస్ వచ్చేసి 7 పీసెస్ సెట్ విత్ లిడ్ ఉంటాయి, అన్ని సైజెస్లో ఉన్నాయి. వీటి ప్రైస్ కూడా చాలా తక్కువ, 249కి 7 పీసెస్ వస్తున్నాయి మనకి. విత్ లిడ్ ఉన్నాయి కాబట్టి చాలా వర్త్.
నెక్స్ట్ ఈ బాక్సెస్ కూడా చాలా బాగా అనిపించాయి. ఇంక ఇందాక చూపించిన దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ బ్లూ కలర్లో ఉండే లిడ్ సెట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
తర్వాత ఈ డబ్బాలు అయితే బాగున్నాయి. 3 సెట్ వస్తున్నాయి. 129 ప్రైస్ వచ్చేసి ఓకే అనిపించాయి. ఇక్కడ పక్కనే కనిపిస్తుంది కదా ఈ రౌండ్ బాక్సెస్ 12 పీసెస్ వచ్చేసి 399. అవి కూడా క్వాలిటీ బాగున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి స్టడీ టేబుల్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. మనకి ఏ ప్యాటర్న్ కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 499 ఉంది. తర్వాత ఈ లాండ్రీ బాస్కెట్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగా అనిపించాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. లిడ్ ఓపెన్ చేసే దగ్గర కూడా మన హ్యాండ్ పట్టేలాగా చాలా బాగా డిజైన్ చేశారనిపించింది. ప్లస్ పెద్ద సైజులో కూడా ఉంది, చాలా బట్టలు అయితే పడతాయి. ఇదైతే మనకి 699, 799లో ఉన్నాయి. డిజైన్ బట్టి ప్రైస్ వేరీ అవుతుంది. సెంటర్ టేబుల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వెట్ గ్రైండర్ చూస్తున్నాను. ఈ వెట్ గ్రైండర్ చాలా సింపుల్గా అండ్ స్పేస్ ఆక్యుపై చేయకుండా ఉంది. ప్రెస్టేజ్ వాళ్ళది. నార్మల్ వెట్ గ్రైండర్స్ అయితే కొంచెం స్పేస్ ఆక్యుపై చేస్తాయి. ఇదైతే కొంచెం తక్కువ స్పేస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా యూస్ అవుతుంది. ప్రైస్ 8000 ఎంత ఉంది. ఇక్కడ ఈ మిక్సర్ జార్ ఒకటి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలని చెప్పేసి.
ప్రజెంట్ నా దగ్గర ఉన్న మిక్సీ వచ్చేసి బాగా పనిచేస్తుంది. 8 ఇయర్స్ అయింది కొని కూడా, ఇప్పటికి ఒక్క రిపేర్ కూడా రాలేదు. కాకపోతే నాకు దాంట్లో మైనస్ ఏంటంటే జ్యూసర్ రాలేదు, ప్లస్ గ్రైండ్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో అందుకని ఇంకా వేరే మిక్సీ తీసుకుందాం అని చూస్తుంటే మా వారేమో ఈ మిక్సీ పాడవకుండా నేను కొత్త మిక్సీ కొనేపోను అని చెప్తున్నారు. ఇక స్పార్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక స్టోర్ దగ్గర హ్యారిస్ పోర్టర్ది కాస్ట్యూమ్స్ ఫ్రీ ఫర్ ట్రయల్ అని ఉంది. ట్రయల్ అయితే వేసేసాడు మా పెద్దోడు.
ఇంకా ఇప్పుడైతే ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చేసాము. మాల్కి వచ్చామంటే చాలు తిరిగి తిరిగి అలసిపోయి కొంచెం ఆకలి అనిపిస్తుంది. ఇంకా పిల్లలకు కూడా అట్లాగే ఆకలి అనిపిస్తుంది. ఇంకా బయటకు వచ్చినప్పుడే కదా తినిపించేదని చెప్పేసి ఇంకా ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చినవి కొనిచ్చాము.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక ప్రమోషన్ అనుకుంటాను ఇది. ఆ వీల్ని స్పిన్ చేస్తే, ఆ వీల్ని మనం స్పిన్ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే ఆగుతుందో సో దాంట్లో డిస్కౌంట్స్ కానీ అక్కడ ఏది ఉంటే అది మనకి ఎలిజిబుల్ అంట. ఇవన్నీ వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి స్ట్రాటజీస్ అనిపించింది. అయినా వీల్ని స్పిన్ చేస్తే మనకు పోయేదేముందిలే అని చెప్పేసి నేను మా వాడు ఇద్దరము అయితే స్పిన్ చేసాము. ఇంకా అలా నడుస్తూ ఉంటే ఈ లెహంగా సెట్ ఒకటి డిస్ప్లే చేశారు. చాలా బాగా అనిపించింది. వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది అనిపించింది. నెక్స్ట్ ఈ డెకరేటివ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి అనిపించింది. కాస్ట్ చూసాను, కాస్ట్ కూడా చాలా బాగుంది అనిపించింది. ఇవైతే హోమ్ సెంటర్వి. ఇంకా ఇవి మనం కొనే కాదులే అని చెప్పేసి ఊరికే చూసేసి అట్లా వదిలేసాము. చూడడానికి అయితే బాగున్నాయి. ఫ్లవర్ వాజెస్ అయితే చాలా బాగా అనిపించాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ప్రైస్. డైనింగ్ టేబుల్ వచ్చేసి అరౌండ్ 76,000, సెట్ ఆఫ్ 2 చైర్స్ వచ్చేసి 23,000 ఉన్నాయి.
మా పిల్లలైతే ఇంక ఇలాగా మాల్కి వచ్చినప్పుడు కొంచెం ఎంజాయ్ చేస్తారు, బయటకు వెళ్ళిన ఫీలింగ్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి మేము కూడా ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇలాగ తీసుకుని వస్తాము. ఇక మాల్కి వచ్చాం కదా, ఏదో ఒకటి కొనాలని చెప్పేసి అయితే ఏది కొనము. ఏదైనా నచ్చితే అది రీజనబుల్ కాస్టా కాదా అని ఒకసారి చెక్ చేసుకొని నచ్చితేనే తీసుకుంటాము. మాల్కి వచ్చాం కదా, ఏదో ఒకటి తీసుకోవాలి అని అయితే ఏముండదు. మా పిల్లలు మాల్ మొత్తంలో గోల్ చేసేది ఈ ప్లే జోన్ దగ్గరే. మేము ఆడతాము ఈ గేమ్స్ అని చెప్పేసి గోల్ చేస్తారు, మనీ కట్టండి ఆడతామని చెప్పేసి. మేమేమో ఇవి అలవాటు అయిపోతే వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతారు అని చెప్పేసి వాటికి ఎంత దూరంగా ఉండాలంటే అంత దూరంగా ఉంచాలని చూస్తాము. పర్సనల్గా నేను ఇలాంటి గేమ్స్ని అయితే అస్సలు ఎంకరేజ్ చేయను. ఫిజికల్ గేమ్స్ ఆడాలి పిల్లలు ఎప్పుడైనా అని అనిపిస్తుంది నాకైతే. అందుకే మేము ఇప్పటి వరకు ఈ ప్లే జోన్కి కార్డు కూడా తీసుకోలేదు. ఇన్ని చెప్పారు కదా, ఇప్పుడు మీ బాబు ఎలా ఆడుతున్నాడా అని అనకండి. పక్కన బాబుకి ఆపోజిట్లో ఎవరూ లేకపోతే, సో మా బాబు అక్కడ తిరుగుతూ ఉంటే అడిగారు, సరే ఓకే అని చెప్పేశాను నేను కూడా. ఇదేనండి ఇవాళ నా వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్స్లో షేర్ చేసేసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి.